నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య ఐపీఎస్ ఆధ్వర్యంలో ఆడపిల్లలకు ఆత్మరక్షణ మరియు ఆత్మస్థైర్యం పెంపొందించేందుకు ఇరవై ఐదు ఏప్రిల్ నుండి రెండు మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక ఫ్రీ సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నారు ఈ క్యాంప్ ఆర్మూర్ రోడ్డులోని ఆర్బీవీఆర్ స్కూల్లో జరుగుతుంది ఈ క్యాంపును ప్రారంభించిన పోలీస్ కమిషనర్ ఆడపిల్లలు తమ భవిష్యత్తును సునాసనంగా రూపొందించుకోవడానికి అవసరమైన నైపుణ్యాలను ఈ శిబిరం అందిస్తోందని చెప్పారు విద్యార్థినిలు ఆత్మరక్షణ సెల్ఫ్ డిఫెన్స్ గురించి మహిళలపై జరిగే నేరాల గురించి అవగాహన పొందుతారు శిబిరంలో ప్రేరణ తరగతులు సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణ మరియు మోటివేషనల్ ఉంటాయి తద్వారా వారు సమాజంలో ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో జీవించగలుగుతారు ఈ శిబిరంలో తైక్వాడో ఆత్మరక్షణ మరియు సమాజంలోని నష్టకర మార్గాలను కులంకషంగా నివారించడానికి విద్యార్థులకు సూచనలు ఇవ్వబడతాయి ఈ శిక్షణకు ఆసక్తి ఉన్న విద్యార్థినిలు రేపటి వరకు దరఖాస్తు చేసుకోవచ్చు కార్యక్రమంలో పాల్గొన్న వారు పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య ట్రైనింగ్ ఐపీఎస్ సాయి కిరణ్ పత్తిపాక సౌత్ రూరల్ ఇన్స్పెక్టర్ ఎన్ సురేష్ కుమార్ తైక్వాడో ట్రైనర్ మనోజ్ శిక్షణ పొందుతున్న విద్యార్థిని మార్నింగ్ జీవితంగా క్లాస్ నడుస్తున్నాయి మళ్ళీ ఇక్కడ కూడా క్లాస్ నేర్చుకునే డౌట్ ఉండదు మా చెట్ మా యొక్క చిన్న ప్రయత్నం ఏంటంటే ఈ క్లాస్ ద్వారా మీకు నెక్స్ట్ ఒక వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ ఒక సమ్మర్ వాడేస్ ఉంటాయి ఆ సమ్మర్ వాడేస్ ని మీరు ఎట్లాగా యూజ్ చేసుకోగలుగుతుంటారు సమ్మర్ వాటర్ సవానే ఉంటాయి మిమ్మల్ని మీరు ఎట్లా డెవలప్ చేసుకుంటారు మా యొక్క ఈ వన్ వీక్ కోర్స్ లో ఆ యొక్క దానికోసం మీకు ఒక పాద అనేది చూపిస్తాం మీరు ఇట్లా కష్టపడొచ్చు మీరు ఇట్లా చేయొచ్చు మీరు ఇది చేస్తే ఇట్లా సాధించవచ్చు అదే చూబిడడానికి ఒక ప్రయత్నంగా చిన్న ప్రయత్నంగా ఇట్లాగా మన నిజామాబాద్ అంటే యాక్చువల్లీ మొత్తం నిజామాబాద్ కమిషనరేట్ జనరల్ కంగన్గన్ బి స్టార్టెడ్ ఏ తోట్ కి మన నిజామాబాద్ టౌన్ లో స్టార్ట్ చేద్దాం ఇకండి కి నెక్స్ట్ వీతైతే గల్లవనే ఉద్దేశ్యతి క స్టార్ట్ చేయడం జరిగింది ఎసిపి గారు కన్నాయ్ మా సిఐ గారు కోని అనివార్యకత కర్నలో గారు సిఐ గారు కన్నం టైనియ్ ఐబీఎస్ ఆప్సర్ వినందరో ఇనిషియేటివ్ తీసుకుని నా అందరికి పబ్లిసిటీ ఇవ్వడం ఇంపార్ట్ చేయాలని ఉద్దేశం మోటివేషన్ క్లాస్ కూడా పెట్టడం జరుగుతుంది చాలా మందికి డిఫరెంట్ ఆపర్చునిటీస్ తెలియదు ఒక తెలిసినా కూడా దానికి ఎట్లా కష్టపడాలని తెలియదు ఎంసేపు అడిగి స్కూల్ కాలేజీలో స్కూల్లో ఏముంటుంది మార్నింగ్ టు ఈవినింగ్ మీ సిక్స్ సబ్జెక్ట్స్ ఓకే మీ టైంలో టెన్త్ లో తెలియదు మా టైంలో టెన్త్ లో అయితే లెవెన్ పేపర్స్ రాసేవాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ క్యాంప్ తో పాటు యువర్ ఇన్ దట్ అడవలసెన్స్ ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఈ లాగా ఇక్కడి మీ కెరీర్ డిఫరెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి ఎట్లా వెళ్ళాలనే దాని గురించి ఉంటుంది సో ఫస్ట్ మనకి ఏం కెరీర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఎట్లా మనం ఏం తీసుకుంటే ఎక్కడికి వెళ్ళగలుగుతాము అనే క్లారిటీ మీకు అవసరం మీ డిఫరెంట్ పర్సన్స్ వస్తారు మొత్తం స్పీకర్స్ వస్తారు తర్వాత సైక్యాలటిస్ వస్తారు తర్వాత కెరీర్ స్పీకర్స్ కొంచెం వస్తారు అందరూ వస్తారు దాంతో పాటు స సర్కస్ ఆఫీసర్స్ ఉన్నారు ఓమెన్ ఆఫీసర్ తామారెడ్డి జిల్లాలో

సో దాట్ కూడా ఓపెన్ అప్ అయ్యి వాళ్ళతో ఎన్ని క్వశ్చన్ వాళ్ళు కూడా మీరు చెప్పాలంటే స్పెషల్ అందువల్ల దాన్ని ఎంటైర్ వీక్ అంతా ప్లాన్ చేశాం సో ప్లీజ్ ఈ వీక్ మొత్తం అటెండ్ అవ్వండి ఎంత ఎంత కుదిరితే ఇన్ఫర్మేషన్ చాలా వస్తుంది మనం ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నించండి అండ్ ఈ అవకాశాన్ని పూర్తిగా ఈ అవకాశం ఇచ్చినందుకు మీ కాస్ట్ మీ అందరూ మీ టైం ఇక్కడ ఉన్నందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను అట్లనే ఎంత ఒకసారి చెప్పండి పాటు ఇలా పోలీస్ వాళ్ళు క్యాంప్ పెట్టాలంటే మరి ఇక్కడ తీసుకొచ్చి డ్రాప్ చేసి మనం తీసుకొస్తున్నారు ఫస్ట్ థింగ్ మీరు పేరెంట్స్ తర్వాత మీ యొక్క మీకు కూడా ఉంటది అరే ఇది వల్లే మనకి ఆ స్కూల్ ని జరిగాం మళ్ళీ ఆడియన్స్ తో కూడా మనకి క్యాంప్ ఏంటి మనకు మంత్రిగా ఉండేరా అని అట్లా ఉంటారు దర ఉంటారు కేరింగ్ మోటివేషన్ ఎందుకు సెల్ఫ్ డిఫెన్స్ ఎందుకు కావాలి ప్రొటెక్ట్ ఓకే దాని వల్ల ఏం సి ఒక ఇంటెన్షన్ తో సెల్ఫ్ క్యాంప్ పెట్టాం ఎందుకు మా ఇంటెన్షన్ ఏంటి ఐ జస్ట్ వాంట్ మీకు ఐ వాంటెడ్ టు టెల్ మా ఇంటెన్షన్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేది మీకు చెప్తాను ఫస్ట్ థింగ్ ఫస్ట్ థింగ్ సెల్ఫ్ డిఫెన్స్ వల్ల వీళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు ది మెయిన్ ఎయిమ్ టు హ్యావ్ ఎ సెల్ఫ్ డిఫెన్స్ క్యాంప్ ఏంటంటే ఇక్కడ మీరందరూ ధైర్యంగా ఉంటారు సెల్ఫ్ డిఫెన్స్ నేను నేను కాపాడుకోగలుగుతాను నేను ఆయన సఫిషియంట్ అంటే మీ యొక్క కాన్ఫిడెన్స్ ఎంత ఎవరైనా కొట్టగలుగుతా అంటే కాన్ఫిడెన్స్ ఎంత ఉంటుంది యూ హ్యావ్ ఎ హైయర్ కాన్ఫిడెన్స్ మీరు ధైర్యంగా ఉంటారు మీరు ఎక్కడికెళ్తే ధైర్యంగా ఉంటారు ఇంకో సెకండ్ ఇంపార్టెంట్ పాయింట్ ఇస్ ఎక్కడైనా తప్పు జరుగుతున్న ఏమైనా రాంగ్ జరుగుతుంటే మీరు కాగా ఉంటారు మీరు నిల్చుంటారు తప్పు జరుగుతూ ఉంది తప్పు అని చెప్తారు ఆ యొక్క కాన్ఫిడెన్స్ ఆ యొక్క ధైర్యం మీలోఫ్ డిఫెన్స్ క్యాంప్ పెట్టడం జరిగింది